ముఖ్యంగా ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, అందులోనూ మహంకాళేశ్వరి టెంపుల్ ఎదురుగుండా పెట్టడానికి కారణం, మరి గత వారం రోజులుగా మహంకాళేశ్వరి టెంపుల్ మీద, పట్టపగలు వెంకట్రావు గారి మీద అనేక మంది అనేక ఆరోపణలు చేస్తూ మరి పత్రికల్లో కానీ, వీడియోల్లో కానీ, యూట్యూబ్లో కానీ అన్నీ కూడా ప్రచారాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, ఒక ఇల్లు కట్టుకోవాలంటే మనం ఎంతో తంటాలు పడాలి. కింద సర్వేయర్ దగ్గర నుంచి లంచాలు ఇచ్చుకుంటూ మొదలెట్టి సిటీ ప్లానర్ దాకా లంచాలు ఇచ్చుకుంటేనే కానీ మన ప్లాన్ అప్రూవల్ రాదు. నానా తిప్పలు పడి మనకి ప్లాన్ అప్రూవల్ ఇచ్చేసరికి మనకు సగం అయిపోద్ది. మిగతాది ఇసుక దొరకదు, సిమెంట్ రేట్ అందుబాటులో ఉండదు. ఇలా ఒక ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బందులు. అందుగురించే మన పత్రికా సోదరులు చాలా మంది ఇల్లు కూడా కట్టుకోలేదు. అటువంటిది ఈవేళ మరి రాజమండ్రి నగరంలో ఇక్కడ మన పట్టపగలు వెంకట్రావు గారు మహంకాళేశ్వరి టెంపుల్ అని చెప్పి కట్టడం జరిగింది. మరి ఇది చిన్న విషయం కాదు, చాలా రాజమండ్రికే ఒక ఎసెట్, ఒక అద్భుతమైనటువంటి విషయం ఇది. హైదరాబాద్లో చిన్నజీయర్ స్వామి గారు ఒక టెంపుల్ కట్టారు. దాన్ని ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోడీ గారు వచ్చి ఓపెన్ చేశారు. నేను అనుకున్నా నరేంద్ర మోడీ గారు వచ్చి ఓపెన్ చేశారంటే చాలా సూపర్గా ఉంటుందని నేను ఫ్యామిలీ తోటి వెళ్ళి ఆ టెంపుల్ చూడటం జరిగింది. ఆ టెంపుల్ చూసి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ టెంపుల్ ఎలా ఉందో చూద్దామని ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ టెంపుల్ చూడటం జరిగింది. అక్కడ హైదరాబాద్ లో చిన్నజీయర్ స్వామి గారు కట్టించిన టెంపుల్ కంటే కూడా చాలా బాగుంది ఇది. అసలు కంపేరబుల్ గా లేదు అసలు. ఇది చాలా మన రాజమండ్రిలో పట్టపగలు వెంకటరావు గారు కట్టినటువంటి ఈ మహంకాళేశ్వరి టెంపుల్ చాలా గొప్పగా ఉంది. దానికంటే కూడా మనకు ఉజ్జయిన్లో ఉంది మన భారతదేశంలో. ఆ తర్వాత ఈ మహంకాళేశ్వరి టెంపుల్ మరి మనకి ఇక్కడ రాజమండ్రిలో రావడం అనేది గొప్ప విషయం. మరి దీన్ని కొంతమంది వ్యక్తులు ఇదేదో అన్యాయాలు జరిగిపోయినాయి, అక్రమాలు జరిగిపోయినాయి, అది ఇది అని చెప్పి ఆ గుడి ప్రతిష్టని, హిందువుల యొక్క ప్రతిష్టని దెబ్బతీయాలనే ఉద్దేశంతో వెనకాల నుండి డ్రామాలు ఆడించి ఎవరితోటో కంప్లైంట్లు ఇప్పిస్తున్నారు. నేను అడుగుతున్నా, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు ఈవేళ మన రాజమండ్రి నగరంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఉన్నాయి, వాటి గురించి మాట్లాడట్లేదు. తిరుపతిలో లడ్డూల్లో కల్తీ నెయ్యి కలిసిందని అందరూ గందరగోళం చేశారు.
ఏమైపోయిందో ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ ఏమైపోయిందో ఎవరికి తెలియదు, ఎవరు మాట్లాడలేదు. అన్నవరం దేవస్థానంలో ప్రసాదంలో సామర్లకోటలో గుడ్డు, గేదెలు, ఆవులు గుడ్లకి సంబంధించినటువంటి కొవ్వు అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలో కలుపుతున్నారన్నారు. అది దాని గురించి ఎవరో మాట్లాడే ఎంక్వైరీ చేశారు, ఏమైందో ఎవరికి తెలియదు. అవన్నీ మనం తింటున్నాం. అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం మనం తింటాం, వెంకటేశ్వర స్వామి లడ్డు కూడా ఎంతో ఆతృతగా మనం తింటాం, ఇవన్నీ కూడా మనం తింటాం. దాని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేస్తున్నారు. ఆ తర్వాత ఏమవుతుందో ఎవరికి తెలియదు. అంటే ఎందుకు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఏం జరుగుతుందంటే ఇవాళ రాష్ట్రంలో రేషన్ బియ్యం, పేద ప్రజలకు అందవలసిన రేషన్ బియ్యం మొత్తం కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆ విషయం అందరు తెలుసు. అక్కడ ఒక డాన్ ఉన్నాడు, అది జగన్ గారి పార్ట్నర్ అది. ఆ డాన్ మొత్తం రేషన్ బియ్యం అంతా స్టేట్ లో కలెక్ట్ చేసి కాకినాడ పోర్టు ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఈ విషయం మన పౌర సరఫరాల శాఖ మాత్యుల వారికి తెలిసి ఆయన ఎలక్షన్ అయిన తర్వాత 15 రోజులకి వెళ్ళాడు, 4 గొడవలు సీజ్ చేశాడు. ఆ తర్వాత ఏమైందో తెలీదు. ఆ డాన్ ఎవరినన్నా మేనేజ్ చేస్తాడు అనుకుంటారు, వేరే సంగతి. ఏమేమి తెలియదు, మాట్లాడి నోరు మూసి కోరుకున్నాడు. ఓ 2 నెలలకి ఇదే విషయం పవన్ కళ్యాణ్ గారు తెలిసింది. మనోడు వెళ్ళాడు, ఏం చేసాడు అసలు, ఇదేదో జరిగిపోయింది అని చెప్పి ఆయన వచ్చాడు. షిప్పుల్లో ఇది అన్నాడు, షిప్ని సీజ్ చేస్తా అన్నాడు, అది చేస్తా అన్నాడు, ఇది చేస్తా అన్నాడు, ఏదో మాట్లాడాడు. ఏమైందో అది తెలీదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి డాన్ సామాన్యమైన వ్యక్తి కదా డాన్. అది చంద్రబాబు నాయుడు అన్న మేనేజ్ చేస్తాడు, నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ అన్న మేనేజ్ చేస్తాడు. 100 కోట్లు కాకపోతే 200 కోట్లు ఇస్తాడు అది. ఎందుకంటే ఇదంతా పేద ప్రజల యొక్క రేషన్ బియ్యం అంతా దోసేసేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేశారు. డబ్బు ఏం చేసుకోవాలో తెలియట్లేదు. అందుగురించి దాన్ని వదిలేశారు. ఇంకా ఈవేళ మన రాజమండ్రి విషయానికి వచ్చినట్లయితే మన రాజమండ్రిలో బూరుగుపూడిలో 600 ఎకరాలు ఎక్వైర్ చేశారండి. ఇది పేద ప్రజలకే, రాజమండ్రి సిటీలో ఉండే పేద ప్రజలకే ఇల్లు ఇస్తామని చెప్పి 620 ఎకరాలు ఎక్వైర్ చేశారు బూరుగుపూడి ఆవలో. అక్కడ ఆవలో ఎకరం రేటు 7 లక్షలు. నేను కూడా వెళ్ళా కొనటానికి, 20 ఎకరాలు బేరవాడాను. కానీ ఏంటంటే 7 లక్షలకే అనవసరం అనిపించింది నాకు. ఎందుకంటే వేసవకాలంలోనే మనకి భూమి కనపడుద్ది, వర్షాకాలంలో వచ్చేసరికి పీక లోతు నీళ్ళు వచ్చేస్తాయి, అక్కడ ఏమి ఉండదు. ఏరే బాబు మునిగిపోయి భూమి ఎందుకు అని చెప్పి నేను తిరిగి రావడం జరిగింది. అది యాక్చువల్గా దాని రేటు మార్కెట్ వాల్యూ 7 లక్షలు, కానీ గవర్నమెంట్ వాల్యూ 13,60,000, గవర్నమెంట్ సబ్ రిజిస్టర్ వాల్యూ. ఆ భూమిని ఎక్వైర్ చేశారండి. ఆ భూమిని ఎక్వైర్ చేసి 620 ఎకరాలు ఆ రైతులకి ఎవరో 7 లక్షలే కదా నీకు ఉన్నది, నీకు 3 రెట్లు as per land acquisition act ప్రకారం నీకు 3 రెట్లు అంటే 3 ఏళ్ళు 21 లక్షలు మీకు ఇచ్చేస్తాం, మీకు క్లియర్ కదా, మీరు గవర్నమెంట్ ప్రకారం మీకు రేట్ వచ్చింది, ఓకే. మేము దాన్ని సబ్ రిజిస్టర్ వాల్యూ ప్రకారం 13,60,000 చొప్పున 3 రెట్లు 42 లక్షలకే గవర్నమెంట్ చూపెడతాం. మీ అకౌంట్లో డబ్బు పడి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పడిన వెంటనే ఆ డబ్బు మాకు ఇచ్చేయి.
నీ డబ్బు సెకండ్ ఇయర్ ఇన్స్టాల్మెంట్ లో పడితే నువ్వు తీసుకో. ఆ రైతులకు కూడా చాలా హ్యాపీ, ఎందుకంటే 7 లక్షలకే మార్కెట్ వాల్యూ ఉన్నటువంటి భూమిని వాళ్ళకి 21 లక్షలు వస్తుంది. హ్యాపీగా తీసేసుకున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేశారు. ఆ 20 లక్షల చొప్పున 620 ఎకరాలు ఎక్వైర్ చేశారు. ఆ 620 ఎకరాలు ఇంటూ 20 లక్షలు 120 కోట్ల రూపాయలు ఏమైంది అనేది ఎవరు అడగరు? ఆ డబ్బు అంతా ఏమైంది 120 కోట్లు? కానీ జరిగిన ప్రాసెస్ అంతా కూడా చాలా పకడ్బందీగా కరెక్ట్ గా జరిగింది. ఎందుకంటే సబ్ రిజిస్టర్ వాల్యూకి 3 రెట్లు డబ్బు గవర్నమెంట్ చూపించారు. 3 రెట్లు as per land acquisition act 3 రెట్ల ప్రకారం 13 ఇంటూ 13,60,000 ఇంటూ 3 41 లక్ష, ఇవి కరెక్ట్. ఆ లెక్క పట్టుకోవడానికి దాంట్లో తప్పే లేదు. యాజ్ పర్ రూల్స్ ప్రకారం, as per land acquisition బట్టి ఎవ్రీథింగ్ కరెక్ట్. కనుక మన కళ్ళెదురు ఉండి మనకు కనబడుతుంది 120 కోట్లు నొక్సారు. ఈ 120 కోట్లు ఏమైంది ఎవడు అడగడు. కొండగుంటూరు దగ్గర 14.7 ఎకరాలు ఏఐసిసి ల్యాండ్ ఉంది, పెద్ద కొండ, 44 అడుగులు ఎత్తులో ఉండే కొండ. దాన్ని ఒక ఎమ్మెల్యే ఎంపీ కలిసి మొత్తం కొట్టేశారు. రోజుకి 100 లారీలు వెళ్ళి మన రాజుగారి పర్యవేక్షణలోనే ఇదంతా జరిగింది. ఏంటంటే ఇక్కడ ఉన్న ఆయన 2 సార్లు చూశాను పాపం. అదేనండి బాబు, మీరు పరీక్ష అంటే మీరు చూశారు కాబట్టి దానికి
దాని మీద అనేక కథనాలు ఇచ్చాం మనం.
అవును ఇచ్చారండి, అందుగురించి కదా మీ పర్యవేక్షణ అంటే. 14.7 ఎకరాలు ఏసీ మొత్తం కొట్టేశారు. ఏంటో ఎలా కొట్టేస్తారంటే జగనన్న కాలనీ రోడ్లు అన్నారు. ఆ పక్కనే జీవీకే దగ్గర నుంచి గవర్నమెంట్ 13.5 ఎకరాలు గవర్నమెంట్ తీసుకుంది. ఆ ల్యాండ్ ఒక ఎమ్మెల్సీ గారు కొట్టేశాడు, మొత్తం కింద వరకు కొట్టేశాడు. ఎందుకంటే జగనన్న కాలనీ రోడ్లకి ఒక ట్రిప్కి రోజుకి లారీకి 5,000 రూపాయలు, రోజుకు 100 లారీలు వెళ్ళి అక్కడ 100 అక్కడ 100 లారీలు, దగ్గర దగ్గర ఇక్కడ ఒక 25-30 కోట్లు ప్రాజెక్ట్ జరిగింది. ఏమంటే 25-30 కోట్లు ఉంటుందా, ఇంకెక్కువ ఉంటుందా? అవతల పక్కన 25-30 కోట్లు జరిగింది. అవి ఈ డబ్బంతా ఎక్కడ పోయింది? జగనన్న రోడ్లకి అని చెప్పి మట్టి అంతా తోలిపోయారు, ఎర్రమట్టి. ఎక్కడ జగనన్న రోడ్లకి మట్టి వెళ్ళలేదు, అందరు తెలిసిన విషయం. అమ్మేసేవారు డైరెక్ట్ గా, నీకు ఎన్ని కావాలి 100 లారీలు, డబ్బు కట్టే కావాలి అలా చేశారు. అలాగే ఇప్పుడు కొంతమూరు చెరువులు, కోలమూరు చెరువులు మట్టి తొలగిద్దాం, చెరువు లోతు తీయాలనేవారు. చెరువులోంచి మట్టి పట్టుకెళ్ళేందుకు లోతు తీసినందుకు లారీ కింద ఆ మట్టి బయట అమ్మేసేవారు. అమ్ముకున్నందుకు కొనుక్కున్నవాడికి లారీ కింద. ఇలా బోల్డ్ ఎన్ని ఫ్రాడ్స్ ఉన్నాయి ఈవేళ ఈ మన ఆంధ్ర రాష్ట్రంలో కంప్లీట్ గా బోల్డ్ ఎన్ని ఫ్రాడ్స్ జరిగి. ఇంకా గొప్ప ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే 2019లో ఒక ఎమ్మెల్యే గారు పోటీ చేశాడు. మా బాగా తెలిసిన ఆయన అనుకోండి, బంధువు కూడా, ఇంకెందుకులే అన్ని. ఆయన ఎలక్షన్ చాలా చాలా ఇబ్బంది పడ్డాడు 2019లో. డబ్బులు ఇవ్వాలి కదా ఎలక్షన్లో, ఓట్లు ఊరికినేరు కదండి, డబ్బులు ఏదో కష్టంగా ఉంది, ఏదో అప్పు చూద్దాం అదని తిరిగాడు. అతను 2024కి ఓన్లీ ఇసుక మీద 300 కోట్లు సంపాదించాడు. బ్యాలెన్స్ ఎంత అంటే 300 కోట్లు ఇసుక, ఓన్లీ ఇసుక మీద. ఈ దేశంలో మొత్తం మన రాష్ట్రంలో కంప్లీట్ గా నేచురల్ రిసోర్సెస్ దోసేశారు. తర్వాత ఇక ఇష్టం వచ్చినాడు ఎవడిగాడు దోపిడీ దోపిడీ దోపిడీ. జగన్ గారు ఒకటే స్లోగన్, దోచుకో దాచుకో దోచుకో దాచుకో, దోచుకుంటాం దాచుకుంటాం. ఇదే పనిలో అందరు పడిపోయారు ఆ ఇచ్చిన స్లోగన్ ప్రకారం. సర్లేండి, ఇక్కడ ఏదో గుడి కట్టాడు పాపం, మంచో చెడ్డ ఎవరో అంటాడు. శ్మశానాల్లో ఈయన డబ్బులు ఎక్కువ తీసుకుంటాడండి. శ్మశానాల డబ్బులు ఊరికి అనుకోండి ఎలా ఉంటుంది, ఊరికి అంటే మనకు తెలియదు ఏముంది. 5 రూపాయలకి భోజనం పెడుతున్నాడు పాపం చంద్రబాబు నాయుడు గారు, కారు మీద పెడుతున్నాడు, ఆ మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెడుతున్నాడు, ఎక్కడ మన ఈ సుబ్రహ్మణ్య మైదానం దగ్గర పెడుతున్నాడు. 5 రూపాయలు కూడా భోజనం పెట్టలేకుండా తిండికి ఉన్నారండి వీళ్ళు ఎవరైనా. మీరు ఇక్కడ చూడండి, అక్కడ మనకి ఇది రిలయన్స్ మార్ట్ ఎన్జిఓ హోమ్ దగ్గర నుంచి మీరు లెక్క పెట్టుకుంటూ వస్తే విశ్వేశ్వరరావు ఆలయం దగ్గర 500 మంది ముష్టివాళ్ళు వస్తారు మనకి. వీళ్ళకి ఏంటంటే కొంతమందికి ఇది ఒక క్రేజీ, ఇది భోజనాల ప్యాకెట్లు పంచిపెట్టినట్టు అలా ఫోటో దిగటం, పేపర్కి ఇచ్చేసాం, ఇలా 50 మంది భోజనాలు పంచిపెట్టినారు. ఏంటి ఇది, 5 రూపాయలు భోజనం వస్తే 5 రూపాయలు కష్టపడి సంపాదించలేరు వీళ్ళు. అలాగా 90 మంది ఇందులో కష్టపడి పనిచేయగల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ సోమరిపోతులుగా మార్చేస్తున్నారు. వీళ్ళకి ఒకటి దానం చేస్తారు, నేను 100 రూపాయలు ఇచ్చాను, వీడు 50 రూపాయలు ఇచ్చాను. నేను ఎవరినో జైల్లో పెట్టారు, ఏదో స్టేట్ అది నాకు తెలీదు, యూట్యూబ్ లో వచ్చింది. 100 రూపాయలు దానం చేసాడు, పోలీసులు తీసుకెళ్ళి ఆడి మీద కేసు పెట్టి 5,000 వసూలు చేశారు. అలాగా ఇక్కడ సోమరిపోతులు పెంచుతున్నారు. అదే కనుక శ్మశానంలో ఫ్రీగా అంటే ఏం చెప్తారు, వీళ్ళు వసూలు చేస్తారు శవాల దగ్గరికి వెళ్ళి బయట వాళ్ళు వసూలు చేసేసి ఇక్కడికి వచ్చి ఫ్రీగా శ్మశానంలో కాల్చండి అంటారు. అతను ఏదో తంటాలు పడుతున్నాడు. ఈ మధ్య అందరూ కూడా పేరెంట్స్ ఇక్కడ ఉంటున్నారు, పిల్లలు అమెరికాలో ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. వాళ్ళు రావడానికి కుదరదంటే ఆ బాడీని బాక్స్ లో పెట్టి వాటిని దాన సంస్కారం చేయించి ఆ బూడిద ఎక్కడో దాచి ఆ పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి బూడిద ఇస్తున్నాడు. కానీ కొంతమంది దగ్గర ఎక్కువ తీసుకుని ఉంటే తీసుకుని ఉండొచ్చు. అంతేకాకుండా మనకి ఆ లేబర్ అంటే పట్టించుకోకండి, మరి అంత ఇచ్చుకోలేరని అంటే పొలాల డబ్బులు ఏమన్నాడు సార్ రెడ్డి గారు నాకు చాలాసార్లు అలాగే నేను చేశాను. నేనే కాదు, పొలిటీషియన్స్ అందరూ కూడా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే దాన సంస్కారం చేస్తే పొలాలు వచ్చి ఇస్తే చాలు, మిగతా ఏం అక్కర్లేదని చెప్తాడు. రోటరీ గురించి ఇచ్చారు, ఆ రోటరీ హాల్ మెయింటైన్ చేస్తాడు. ఇవాళ రాజమండ్రిలో ఉన్న రాజకీయ నాయకులు ఆ రోటరీ హాల్ ఫ్రీగా వాడుకున్న నాయకుడు ఎవడో పేరు చెప్పారండి. రోటరీ హాల్ వాడుకుంటారు ఫ్రీగా, కరెంటు బిల్లు కూడా కట్టరు, ఏదో చేస్తాడు అతను. అలాగే ఇప్పుడు గుళ్ళో ఏదో సినిమా షూటింగ్ ఏంటది పెళ్లి ముందు తీసుకుంటారు కదండి మరి, ప్రీ వెడ్డింగ్. అసలు ప్రీ వెడ్డింగ్ ఎలా చేయకూడదు. ఆడెవడో బతిమలాడితే 3000 కట్టాలని, ఆయన 3000 ఎక్కువ అనుకుని ఉంటాడు, అందుకని 3000 కట్టాలి. ప్రీ వెడ్డింగ్ షో తీసినందుకే 50,000 తీసుకుంటారు, తెలియక ఇచ్చాడు. దాని మీద 3000 తీసేసుకున్నాడు, 3000 తీసేసుకుంటాడు. 3000 తీసేసుకుంటే ఈ రోజుల్లో ఏంటది? ఇవన్నీ ఏంటంటే ఏదో చేస్తాడు. ఈ వేళ రాజమండ్రికి ఒక ఎస్ఐట్ వచ్చింది. ఈవేళ జక్కంపూడి రామ్మోహన్ రావు అయ్యప్ప స్వామి గుడి కట్టాడు. శబరిమల వెళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడ మాలేసుకుని ఇక్కడ హ్యాపీగా శబరిమల వెళ్ళొచ్చు అనే ఫీలింగ్ లో వాళ్ళందరూ ఉన్నారు. అలాగే ఇస్కాన్ టెంపుల్ వచ్చింది. నేను హైదరాబాద్ ఇస్కాన్కి వెళ్ళాను, బెంగళూరు ఇస్కాన్కి వెళ్ళాను, ఢిల్లీ ఇస్కాన్, మన ఇస్కాన్ టెంపుల్ చాలా టాప్ లెవెల్లో ఉంటది. ఇలా ఏదో అసెట్ తీసుకొస్తే వాళ్ళు మనం పొగడాలి, ఎంకరేజ్ చేయాలి, లేకపోతే నోరు మూసి కూర్చోవాలి. అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది, రోజు పేపర్లో రాసి బ్లాక్ మెయిల్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
మరి హిందూ ధర్మం ప్రకారం మరి ప్రీ వెడ్డింగ్ షూట్లో కౌగిలించుకోవటాలు గుళ్ళో చేయించు.
చేయకూడదు, చేయకూడదు, అది తప్పు. అతను తెలియక ఇచ్చాడు, నేను చెప్తున్నాను కదా. అతను ఏంటంటే 3000 రూపాయలు అంటే వెళ్ళిపోతారు కదా అని అతను 3000 కాదు 3 లక్షలు చెప్పాలి, అప్పుడు వెళ్ళిపోతారు. 3000 చెప్తాడు. 3000 చెప్తే ఏముందంటే ప్రీ వెడ్డింగ్ తీసుకున్నవాడు 50,000 ఫోటోగ్రాఫర్కి ఇస్తున్నాడు, ఆడికి 3000 అవుతుంది. అందుకని 3 లక్షలు ఇవ్వాలి అబ్బాయి అంటే అప్పుడు ఆడి ముందు వెళ్ళిపోతుంది. అది తెలియదు అలా జరిగింది అనుకోండి, అది ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు, అది తప్పే. అలాగే ఎవరైనా సరే ప్రెస్ వారు ఎవరు సరే సరే ఎవరైనా పేదవాడు ఎవడైనా చనిపోతే వాడికి పొలాల ఖర్చులు తప్ప మిగతా ఏం ఇవ్వక్కర్లేదు, అది స్టాండర్డ్ అతను. అలాగే కలెక్టర్ గారు ఎప్పుడైనా సరే ఎంక్వైరీ చేసే రైట్ మన కలెక్టర్ గారికి ఉంది. ఆమె ఎప్పుడైనా సరే ఎంక్వైరీ చేయించవచ్చు, ఏమైనా చేయించవచ్చు. అతని వల్ల తప్పులు జరిగితే తప్పు అనేది జరగటం మానవ సహజం. ఎవరైనా తప్పు చేస్తూ ఉంటారు. మీరు చేసింది తప్పు అని చెప్తే రెక్టిఫై చేసుకుంటారు, రెక్టిఫై చేసుకోకపోతే అప్పుడు మనం చూడాలి. అంతేగాని రోజు ఆవిడ ఒకడు ఇదని ఆవిడ ఇదని అన్ని కరెక్ట్ కాదు.